Audio Jungle.
నాయకుడి మీద కేసులు పెట్టి ఎన్నికలల్లో మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి రాజ్యాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుండు. దీనికి సహకరించడానికి ఇంటెలిజెన్స్ డిఐజీ ప్రభాకర్ రావు గారు, అదేవిధంగా కిషన్ రావు గారు, అదేవిధంగా ఎస్ఐబిలో మా టెలిఫోన్లన్నీ ట్యాపింగ్ చేయడానికి నర్సింగ్ రావు గారు మమ్మల్ని అందరినీ రోడ్ల మీద ఎక్కడికక్కడ ఈడ్చుకు రావడానికి రాధాకిషన్ రావు గారిని డీసీపీ టాస్క్ ఫోర్స్ కింద వేసిండు. వీళ్ళనే కాదు, సిటీ చుట్టుముట్టూత ఒక దగ్గర వెంకటేశ్వరరావు, ఇంకొక దగ్గర శ్యామ్ సుందర్రావు, సిటీ చుట్టుముట్టూత మొత్తం పోలీసు యంత్రాంగాన్ని మొత్తం తన బంధువులను, తన సామాజిక వర్గం అధికారులను నియమించిండు. ఇవాళ ఈ అక్రమ అరెస్టులకు, ఈ తప్పుడు కేసులకు డిఐజీ ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు గారే కారణము. ఆయన కింద రిటైర్ అయిపోయిన కిషన్ రావు గారు, నర్సింగరావు గారు ఎప్పుడో రిటైర్ అయిపోతే తిరిగి వాళ్ళని తీసుకొచ్చి డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు ఇచ్చి మా ఫోన్లను ట్యాపింగ్ చేసి టాస్క్ ఫోర్స్లో కూడా వాళ్ళ బంధువుని తీసుకొచ్చి డీసీపీగా పెట్టి ఇవాళ అరాచకాలకు పాల్పడుతున్నాడు. నేను ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వ అధికారులు, మీకు మీ సామాజిక వర్గం మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, చంద్రశేఖరరావు గారు మీకు బంధువు అయితే అయి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద పోరాటం చేసే మా అందరినీ ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైళ్ళకు తోలితే డైరీ రాస్తున్నాం మీ పేర్ల మీద. మూడు నెలల ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో congress party అధికారం వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారి కుటుంబాన్నే కాదు, మీ ఒక్కొక్కరు ఏ రకంగా ఈరోజు వేధింపులకు గురి చేస్తుండ్రో మమ్మల్ని అందరినీ లెక్క బరాబర అప్పచెప్తాం. ఐపీఎస్ అధికారులకు కూడా చెప్తున్నా, మొన్న రాత్రి జగ్గారెడ్డి గారు అరెస్టు సందర్భంగా అధికారులను కలిస్తే రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ వస్తాడు కాబట్టి ఆయన చెప్పింది వినాల్సి వస్తుందని అంటున్నారు. మీరు అనుకున్నట్టు రాష్ట్రంలో కేసీఆర్ వస్తాడని మీకు భ్రమలు ఉన్నా కేంద్రంలో వచ్చేది కూడా congress party. మీరు ఐపీఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల మీద విచారణ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఖచ్చితంగా లెక్క కట్టి మిత్తితోని అప్పచెప్తాం. ఈ రోడ్డు మా నాయకుల మీద, మా వాళ్ళ మీద పెడుతున్న అక్రమ కేసులకు బరాబర్ చట్ట పరిధిలో చట్ట ప్రకారంగా ప్రతి ఒక్కరూ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. గవర్నర్ గారు మీరు
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.